హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణ ఉద్యమ పాటల నుంచి ఎగ్జామ్లో అయితే తప్పకుండా అడుగుతారు కదా. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, కానీ డిఎస్సికి దీని నుంచి అయితే ఏం క్వశ్చన్స్ అడగరు. సో తెలంగాణ ఉద్యమ పాటల నుంచి క్వశ్చన్ రానిది క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. ఏదో ఒక పాట ఇచ్చి రాసిన కవి ఎవరు, గాయకుడు ఎవరు అని అయితే అడుగుతారు కదా. సో ఈరోజు మనం రచయిత జయరాజు గురించి, తను రాసిన పాటల గురించి తెలుసుకుందాం. కోడ్ వచ్చేసి వానమ్మ ఇంకెన్నాళ్ళు. ఈ ఒక్క కోడ్ గుర్తుపెట్టుకుంటే జయరాజు రాసిన పాటలు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వానమ్మ, వాన అంటే వానమ్మ వానమ్మ వానమ్మ, ఆ సాంగ్ రాసింది ఎవరంటే జయరాజు. వానమ్మ, వాన అంటే ఈ సాంగ్, నమ్మ కదా అమ్మమ్మ, నమ్మ అంటే అమ్మ అనుకోండి. అమ్మమ్మ సింగరేణి, అమ్మ సింగరేణి, ఈ సాంగ్ వచ్చేసి రాసింది ఎవరంటే జయరాజు. అలాగే ఇంకెన్నాళ్ళు, ఇంకా అంటే ఇంకే అంటే ఇంకేమి మిగిలిందిరా తెలంగాణ, ఈ పాట రాసింది కూడా జయరాజు. నాళ్ళు, నాళ్ళు అంటే నీళ్ళు, నీళ్లు లేని పల్లెలకు నీళ్లు కావాలి. ఈ నాలుగు పాటలు రాసింది ఎవరంటే జయరాజు. ఇందులో ఏ పాటైనా అడిగి వానమ్మ వానమ్మ వాన పాట రాసింది ఎవరు అని అడిగితే అప్పుడు మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఎవరు అంటే జయరాజు. సో కోడ్ వచ్చేసి వానమ్మ ఇంకెన్నాళ్ళు. ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే జయరాజు రాసిన పాటలు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మాత్రం కొంతమంది ఉన్నారు కదా ఇంకా రచయితలు, అందెశ్రీ, గద్దర్, వాళ్ళు రాసిన పాటలు ఏంటో కూడా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye, take care.